తుఫాన్ కారణంగా గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల వల్ల శ్రీనగర్ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. చాలామంది ఇళ్లకే పరిమితం అయిపోవడం వల్ల వాళ్ళు నిత్యావసర సరుకులు తెచ్చుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడడం, ఆహారం కూడా చాలా ఇబ్బంది పడడం చూసి నాలుగు వందల మందికి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర వీవర్స్ అసోసియేషన్ ఎక్స్ డైరెక్టర్ పప్పు రాజారావు ఆర్థిక సహాయంతో నాలుగు వందల మందికి ఆహారాన్ని అందజేశారు.
మూడు రోజులు బట్టి కూడా ఈ తుఫాను ఎఫెక్ట్ వల్ల ఎవరో పనులకు వెళ్లకుండా ఇళ్ల దగ్గర ఉండడం వల్ల జీవనోపాధి లేక చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. అలాగే తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ గారు, మా రాష్ట్ర అధ్యక్షులు గాజువాక నియోజకవర్గ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు ఆదేశాల మేరకు కొండ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎవరైనా ఇబ్బందులు ఉన్నట్లయితే, ఏదైనా వర్షాలకి ఏదైనా ఇల్లు డ్యామేజ్ అయినట్టుంటే మరి ఎంఆర్ఓ గారికి అలాగే ఎమ్మెల్యే గారికి తెలియపరచమని చెప్పారు. అందులో భాగంగా పప్పు రాజారావుగా మేము వీళ్ళందరికీ ఏదో చేదోడు బాదోడుగా భోజనం ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో సుమారు ఐదు వందల ప్యాకెట్లు భోజనం ఏర్పాటు చేసి అన్ని కాలనీలో ఉన్న స్లమ్స్కి పంచడం జరుగుతుంది. అలాగే రేపు మార్నింగ్ కూడా పాలు కూడా పంచుదామని ఒక అభిప్రాయం ఉంది. దాని మీద ఇప్పుడు జనాలు ఏంటంటే ముందు ముప్పై మంది ఉన్నారు, ఇప్పుడు దుర్గానగర్లో ముప్పై మంది అన్నారు, ఇప్పుడు చూస్తే నూట వంద మంది పైన పైన అక్కడ ఇచ్చాం. అలాగే మా ఉప్పరకొందరు అక్కడ, అలాగే ప్రజలు చాలామంది స్లమ్స్ ఉన్నారు కాబట్టి గవర్నమెంట్ వారు కూడా భోజన సదుపాయం కల్పిస్తే బాగుంటుందని అభిప్రాయం. ఇవాళ రాత్రికి ఇంకా భారీ స్థాయిలో తుఫాను ఉందని చెప్పి చెప్తున్నారు ఉత్తర ఆంధ్ర మొత్తం మీద. అందుగురించి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని, వర్షం వచ్చినప్పుడు ఏదైనా రిటర్నింగ్ వాల్స్ కానీ, లేకపోతే రేకుల షెడ్లు ఉన్నప్పుడు కానీ, గాలి కానీ పిల్లల్ని అది కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించండి. మీకు ఏదైనా అభ్యంతరం ఉంటే మీ ఇల్లు ఏదైనా స్లాబ్ పడిపోతుంది లేదా గోడ పడిపోతుంది అన్న భయంతో ఇంట్లో పడుకోవద్దు. కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయి, మరి రెవెన్యూ ఆఫీసర్లు ఉన్నారు. అలాగే గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు నిర్వాసితులకి అందరూ కూడా అకామిడేషన్ ఏర్పాటు చేస్తున్నారు. గాజువాక ఎంఆర్ఓ గారికి మీ ప్రాబ్లం తెలియపరిస్తే అక్కడ కూడా చేద్దాం. లేకపోతే ఇలాంటి కమ్యూనిటీ హాల్లో ఓ పూట రెండు పూట తలదాచుకోవడానికి ప్రాబ్లం ఏమి ఉండదు. అందరూ భయపడుతూ ఇళ్ళల్లో ఎవరు పడుకోవద్దు. అందరికీ అన్ని అభిప్రాయాలు ఇస్తారు. తుఫాన్ అయిన